లక్షల్లో ఒకరికి వచ్చే అరుదైన వ్యాధులకు శస్త్రచికిత్స ద్వారా నయం చేసి రోగులను సాధారణ స్థితికి తీసుకువచ్చినట్లు సిద్దిపేట మెడికేర్ రీచ్ వైద్యులు తెలిపారు. హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ల బృందం మాట్లాడుతూ ఈ 15 రోజుల్లో నలుగురు రోగులకు 4 రకాల అరుదైన వ్యాధులను గుర్తించి శస్త్రచికిత్స ద్వారా నయం చేసినట్లు తెలిపారు. ఒక వ్యక్తికి వచ్చే హార్ట్ బ్లాక్, హార్ట్ అటాక్, పక్షవాతం మూడు ఒకేసారి రావడంతో పేషెంట్ స్థితి పూర్తిగా చేజారిపోయాక మెడికేర్ రీచ్ ఆసుపత్రికి తీసుకురావడంతో ఇక్కడ శస్త్రచికిత్స నిర్వహించి పూర్తిగా నయం చేసినట్లు తెలిపారు. ఓ మహిళ లక్షల్లో ఒకరికి వచ్చే అరుదైన ప్లీహం వ్యాధితో బాధపడుతుండగా అట్టి వ్యాధిని స్కానింగ్ ద్వారా గుర్తించి శస్త్రచికిత్స నిర్వహించి పూర్తిగా నయం చేసినట్లు, అలానే ఓ వ్యక్తికి క్రియాటినైన్ 13% పెరగడంతో కిడ్నీలు వాపు వచ్చి పూర్తిగా పాడైపోయే దశలో చికిత్స నిర్వహించి నయం చేసినట్లు తెలిపారు. ఇలా 15 రోజుల్లో నలుగురు వ్యక్తులకు వచ్చిన అరుదైన వ్యాధులను తగ్గించి ఆసుపత్రిలో చక్కని వైద్యాన్ని అందించినట్లు వైద్యులు తెలిపారు. వైద్యులు తమకు పునర్జన్మను ఇచ్చారని, చక్కని వైద్యాన్ని అందించారని ఈ సందర్భంగా రోగులు తెలిపారు. సమావేశంలో cardiology doctor Anandaraj, general physician doctor Rajneesh, general surgeon doctor Trivikram, ortho surgeon doctor Kishore Chitta, doctor Parasuramulu, Tajuddin తదితరులు పాల్గొన్నారు.
Complete heart block presenting as stroke and heart attack. అంటే హార్ట్ బ్లాక్ వల్ల హార్ట్ అటాక్ ప్లస్ స్ట్రోక్ ఒకటేసారి వచ్చాయి. సో ఇది చాలా అరుదుగా జరుగుతుంది. హార్ట్ స్లో అయినప్పుడు మామూలుగా మనము లిటరేచర్ తీసుకుంటే చాలామందికి కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, కొంచెంసేపు ఫిట్స్ కానీ రావడం ఉంటుంది. కానీ హార్ట్ స్లో అయినప్పుడు ఒకటేసారి పక్షవాతం రావడం అనేది చాలా అరుదు. సో ఇది ఇతనికి హార్ట్ అటాక్ ప్లస్ పక్షవాతము రెండు ఒకటేసారి వచ్చాయి. సో ఇతనికి గుర్తిస్తే హార్ట్ స్లో అని నడుస్తుందని తెలిసింది, దాన్ని కంప్లీట్ హార్ట్ బ్లాక్. సో దీన్ని అతని టెంపరీ పేస్ మేకర్ పెట్టి 1-2 డేస్ స్టెబిలైజ్ చేసిన తర్వాత పర్మనెంట్ పేస్ మేకర్ పెట్టాము. పర్మనెంట్ పేస్ మేకర్ చేసిన తర్వాత దాంట్లో single chamber permanent pacemaker చేసాము. చేసిన తర్వాత ఈ పక్షవాతము రికవర్ అయిపోయింది దాదాపు 1 వీక్లో, అండ్ హార్ట్ అటాక్ కూడా రికవర్ అయిపోయింది. సో ఇది
చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్ ఏమన్నారు, గాంధీకి రాసారు. గాంధీకి రాస్తే మన పరశురామ్ సారు కలిసినాం. కలిస్తే సారు చూద్దామని చెప్పేసిండు. చూద్దామని చెప్పంగానే అప్పటి నుంచి మా నాన్న కొంచెం సెట్ అయ్యిండు. వీళ్ళకి వస్తే ప్రాబ్లం మన హార్ట్ బీట్ తక్కువ కొట్టుకున్నది. దానివల్ల ఇక్కడ తీసుకొస్తే సార్ సర్జరీ చేసిండు. ఇప్పటికైతే బాగానే ఉన్నాడు.